హాయ్ నమస్తే, welcome to Sivatara's kitchen. ఈరోజు శివతారాస్ కిచెన్లో ఆలు పూరి కుర్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకుని అందులో ఒక స్పూన్ అయితే అల్లం ముక్కలు, ఒక స్పూన్ మినపగుళ్ళు కూడా వేసుకుని పోపును అయితే దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులో 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. అవి కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. 2 పెద్ద ఆనియన్స్ని అయితే పొడవుగా చీలికల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఆయిల్లో ఒక 10 to 15 minutes అయితే బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగాక బంగాళదుంప ముక్కలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. నేనైతే బంగాళదుంప ముక్కలు డైరెక్ట్గానే వేసుకుంటున్నాను, బాయిల్ అయితే చేయలేదు. అందులో రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక 10 to 15 minutes అయితే బాగా వేయించుకోవాలి. మీరు బంగాళదుంప ముక్కలు ఉడికించుకుని వేసుకుంటే వాటర్ అయితే తక్కువగా వేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా వేసాను కాబట్టి వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ దాకా వేసుకుంటాను. ఇలా వేగిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఒక 10 to 15 minutes అయితే ఉడికించుకోవాలి. ఈలోగా వేరొక బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే వేసుకుని హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకుని పక్కన ఉంచుకోండి. మూత పెట్టి ఉడికించుకున్న దాంట్లో బంగాళదుంప ముక్కలు అయితే బాగా ఉడికినాయో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా మెత్తగా అయితే ఉడికిన లేదో ఒకసారి చూసుకోవాలి. మీరు బాయిల్ పొటాటో వేసుకుంటే మాత్రం వాటర్ అయితే తక్కువ వేసుకోండి. నేను నార్మల్గా వేసాను కాబట్టి వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ దాకా వేసుకున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి కర్రీని. అంతే అండి, పూరీలోకి ఎంతో పర్ఫెక్ట్గా సెట్ అయ్యే పూరీ కుర్మా అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.